మంది చాలా మంది ఎంతో ఉల్లాసంతో ఉత్సాహంతో కనబడుతున్నారు. దీని వెనక ఎంత బాధ ఉంటదనేది కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు కొమ్ము రమేషే గాని, ఇంకా ఉద్యమకారులలో పనిచేసే పాట పాడే వాళ్ళే గాని, డప్పు కొట్టే వాళ్ళే గాని, చదువుకొని ఉద్యోగం చేసే వ్యక్తులే గాని, ఎవరైనా గాని ఈ రోజు ఎంత సంతోషంగా ఉన్నా గాని ఆకలి అయినప్పుడు వాళ్ళ బాధ, ఛార్జీకి డబ్బులు లేనప్పుడు వాళ్ళ బాధ, ఎవరు గౌరవించినప్పుడు వాళ్ళ బాధ, ఆ బాధలు ఎవడికి అర్థం కావు. భార్య వచ్చినాక నా భార్య గొప్ప అని చెప్తున్నావు కదా, ముందు నిన్ను కన్న తల్లిదండ్రులను చూసుకోండి. ముందు నీ కన్న తల్లిదండ్రులు చూసుకోండి. మీ అమ్మ మీ నాన్న. ఎందుకు ఇంత బలం చెప్తున్నంటే, నిన్ను కన్నది, పెంచింది, నీకు పెళ్లి చేసింది కాబట్టి వాళ్ళని నేను లంబాడి సంస్కృతికి సంబంధించి, సేవాలాలకు సంబంధించి ఒక బుక్ చదివా. ఆ బుక్ లో ఏముంటదంటే, మేము ఊరు అవతల ఊరికి కొండలలో గుట్టలలో ఉండేవాళ్ళం మేము. మాకు దేవుడు అంటే ఎవరో తెలవదు, దెయ్యమన్నా తెలవదు, మాకు సంస్కృతి తెలవదు, ఏం తెలవదు. కానీ మా సేవాలాలు మాకు నేర్పింది ఏంటంటే, మేము ఇంట్లో నుంచి బయటికి పోవాలంటే ముందు మా అమ్మ మా నాన్న కాళ్ళకు దండం పెట్టి పోతాం. మేము పెళ్లి చేసుకోవాలంటే మా అమ్మ మా నాన్న కాళ్ళకు దండం పెడతాం. ఈ సంస్కృతి ఎక్కడిది? సేవాలాల్, లంబాడి బిడ్డ సేవాలాల్ కాడ నుంచి వచ్చిన సంస్కృతి. ఈ సంస్కృతిని ఇప్పుడు ఆ జాతి కూడా మర్చిపోతుంది. ఎవరెవరినో పట్టుకొస్తున్నారు అందులోకి. కాబట్టి ముందు తల్లిదండ్రుల్ని గుండెకద్దుకోండి, తర్వాత భార్యను అద్దుకోండి. అంతేగాని మీరు భార్య సరస్వతం కాదు అని చెప్పేసి అనేది మీకు చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది ఏళనగా చేసి ఏళనగా మాట్లాడుతున్నారు. మనం చూస్తున్న ఊర్లలో చిన్న చిన్న టిక్కీలేసి, చిన్న చిన్న రేకుల షెడ్లల్లా చిన్న చిన్న పెట్టి కుక్కలకి బర్రెలకి వేసినట్టు కింత కింత అన్నం పెట్టి కొన్ని కొన్ని పాలు పోసి పెడుతున్నారు. ఎప్పుడు చచ్చిపోతాడో తెలవదు ఆ తండ్రి, ఎప్పుడు చచ్చిపోతాడో తెలవదు ఆ బిడ్డ, అలా అమ్మ. కానీ పక్కన భార్య ఉండాలని కోరుకొని తల్లిదండ్రులు అలా గుర్తుంచుకోండి. ముందు తల్లిదండ్రులు గౌరవించండి, సొసైటీని గౌరవించండి. భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరు గౌరవిస్తుంది. మీకు ఒక విషయం తెలుసా? భారత రాజ్యాంగంలో ఇప్పుడు కొత్తగా ఒక చట్టం వచ్చింది, నల్ల చట్టంలో నరేంద్ర మోడీ తీసుకొచ్చిన చట్టం. తల్లిదండ్రులకు అన్నం పెట్టినోడు ఎవడైతే ఉందో వాడికి ఆస్తి ఇవ్వడం లేదు, తీసుకొచ్చింది ఆ చట్టం.
ఒకవేళ కూతురు పెడితే కూతురికే ఇచ్చేయాలా, కొడుకు లేదు. ఆ చట్టం నరేంద్ర మోడీ తీసుకొచ్చిండు. అలాంటి చట్టాలు రావాలి, అందరినీ గౌరవించాలి. వాళ్ళు వితంతులైనాక, వాళ్ళు ముసలోళ్ళు అయిపోయినాక వాళ్ళని లెక్క చేయకోకుంటే, వాళ్ళు కండలు గట్టిగున్నప్పుడు, వాళ్ళు బలంగా నిలబడ్డప్పుడు వాళ్ళ ఆస్తి కావాలా, వాళ్ళ డబ్బులు కావాలి. వాళ్ళు కండలు కరిగిపోయినప్పుడు, వంగిపోయినప్పుడు వాళ్ళు నీకొద్దా? ఇది సంస్కారం కాదు, దీన్ని మార్చుకోవాలి అనే దానికోసం నేను మొన్న కూడా మన హుస్సేన్ అన్న సభలో కూడా ఇదే విషయం చెప్పాను. ఎందుకంటే తల్లిదండ్రులు నాకు 7th క్లాసులో మా అమ్మ మా నాన్న పోయినప్పుడు ఆ బాధ ఇప్పటిదాకా ఉంది నాకు. కానీ ఇప్పుడున్న కొంతమంది తల్లిదండ్రులు కొడుకులు వాళ్ళ తల్లుల్ని ఎంత హింసిస్తున్నారో మేము చూస్తున్నాం. కాబట్టి ఒక కుటుంబాన్ని నడపాలంటే పెద్ద దిక్కు కావాలి. ఒక పంచాయతీ, ఒక కుల పంచాయతీ నడపాలంటే ఆ కులానికి ఒక పెద్ద పెద్ద దిక్కు కావాలి. ఇలాంటి పార్టీలన్నీ నడవాలంటే ఆ పార్టీలకు ఒక పెద్ద దిక్కు కావాలి. ఇలాంటి సన్మానాలు ఎందుకు జరుగుతాయి తెలుసా? ఊర్లల్లా గంజాయి తాక్కుంటా, మత్తు పదార్థాలు చేసుకుంటా, అంబర్లు తిరుగుకుంటా, తల్లిదండ్రులకు గౌరవించుకోకుండా ఊర్లలో పట్టుకుంటే నీకు ఎవడు సన్మానం చేయడు. కష్టపడు, పోరాడు, శక్తించు, నిలబడు, అప్పుడు ఇలాంటి సన్మానాలు వస్తాయి, ఇలాంటి గొప్ప వ్యక్తులు అవుతారు. లేకపోతే నీకు దగ్గరికి ఏమి రాదు, నిన్నెవడు పిలవరు. ఇందాక సార్ చెప్పారు, చదువు ముఖ్యం అంటున్నారు. చదువు కంటే ముఖ్యం నీకు జ్ఞానం ఉండాలి. చదువుతోనే సాధ్యం కానీ చాలా ఉన్నాయి. హుసేన్ ఏం చదివిండు? డప్పు కొట్టిండు, ఓన్లీ డప్పుకి ఇలవా, చిర్ర ఇలవా, చిటికేసిండు, చిర్ర కొట్టిండు, తెలంగాణ ఉద్యమంలో పోరాడిండు, డబ్బు కొట్టిండు, అమెరికా పోయిండు. అమెరికా పోవాలంటే 30 లక్షలు 40 లక్షలు వీసా తీసుకోవాలి. అక్కడ ఎవడో మనల్ని ప్రైవేట్ చేయాలి, చేతిని మనం పోవాలి. అలాంటిది 5 రూపాయలు లేకోకుండా డప్పుకు చిర్ర పట్టుకొని వాయించుకొని తెలంగాణ ఉద్యమంలో కాలు అన్నం తినకోకుండా కాలు నొచ్చిన దాకా స్టేజ్ల మీద డాన్స్ లేచి రోడ్లెమ్మటి సమైక్య ఆంధ్ర, సమైక్య తెలంగాణ అని చెప్పేసి అని వంట వార్పు లాంటి ఉద్యమాలలో ఎన్నో చేస్తే గానీ ఈ రోజున అమెరికా పోయిండు. అట్లనే రమేష్ ఏ ఉద్యోగం ఉంది? ఏం చదువుకుండు రమేష్? ఈ రోజు ఇదే తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది, గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చింది. ఇంకా ఎన్ని ప్రభుత్వాలు మారినా తెలంగాణ గుండెలు పెట్టుకొని చూసుకుంటారు అలాంటి కళాకారుల్ని. ఎందుకు? ఆ కాళ్ళకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందో, ఆ గుండెకు తెలుసు ఎంత బాధ ఉంటుందో, ఆ కళ్ళకు తెలుసు ఎంత బాధ ఉంటుందో. నిద్ర లేక కళ్ళు ఎగిరి ఎగిరి ఆ కాళ్ళు, అన్నం లేక కడుపు ఎన్ని రోజులు బాధలో ఉంటుందో తెలుసా మీకు? ఆ బాధలు గుర్తు రావట్లా. ఆ బాధ గుర్తొచ్చినప్పుడే బిడ్డ నువ్వు మనిషిలాగుంటావు. నీకు ఆ బాధ గుర్తు రాని రోజులు నువ్వు దేనికి పనికిరా, సొంత అలాగైపోతావు అని చెప్పేసి అని తెలియజేస్తున్నా. ఎందుకు నేను ఇంత ఆవేశం చెప్తున్నా? ఈ ఊర్లలో ఏముండదు, సిటీకి వెళ్ళండి, ప్రపంచానికి వెళ్ళండి, చాలా పెద్ద ప్రపంచం ఉంది బయట. ఇక్కడనే ఒక బావిలాగుండి ఈ బావిలో మనం ఏనే ఉన్నాం, ఈ బావిల కప్పలన్నీ మనయే కాదు, బావిల నుంచి బయరా బిడ్డ, సముద్రాలు బయట ఉన్నాయి.
పెద్ద సముద్రాలు ఉన్నాయి, వాటిని ఈదాల. ఎందుకు ఈదకూడదు? ఇంకా లంబాడి గూడెలల్లా, మాదే గూడెలల్లా, మాల గూడెలల్లా, బీసర్ గూడెలల్లా ఇక్కడ మన కొట్టుకొని పార్టీలు, కులాలు, మతాలు మధ్య కొట్టుకొని చావటం కంటే నీ టాలెంట్ నువ్వు గుర్తించి, తల్లిదండ్రులు కూడా నీ టాలెంట్ ను గుర్తించినప్పుడు నువ్వు సొసైటీకి ఉపయోగపడి నువ్వు కూడా ముందుకు పోవాలని చెప్పేసి అని నేను ఆవేదన చెప్తున్నా తప్ప ఎవరిని విమర్శించేదే గాని ఎవరిని అంటానికైనా గాని ఏం లేదు. మీకు ఈ సభ పెట్టి కొమ్ముసీని గారు ఏం చదువుకున్నారు? కొమ్ముసీని గారు ఒక సిపిఎం పార్టీ తిరుమలాయపాలెం మండల అధ్యక్షుడే కాకుండా కేవీపీఎస్ రాష్ట్ర కార్యవర్గంలో, కేవీపీఎస్ జాతీయ కార్యవర్గంలో, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీలో, సిపిఎం కట్టి జిల్లా కమిటీలలో ఉన్నాడంటే ఆయన ఉద్యమం పోరాటం, ఆయన కష్టం. అన్నం తిన్నాడా, పండుకుండా, ఆయనకి లేడా భార్య పిల్లలు, ఆయనకి లేదా కుటుంబం. ఏ రోజైనా మీరు చూడండి, ఆ బండి అక్కడ ఉండదు, వాళ్ళ ఇంటికాడ ఆ బండి ఉండదు. ఆ బండి ఎక్కడ ఉన్నదంటే తిట్టలపాడో, పాతర్లపాడో, తిరుమలాయపాలెంలో ఉన్న 40 గ్రామ పంచాయతీలు చూసుకుంటూ మళ్ళీ జిల్లాకి, రాష్ట్రానికి, దేశాలకి అలా పోతూ ఉంటేనే కదా నిన్ను గుర్తించేది. ఎక్కడ పోకోకుండా నువ్వు ఇంట్లోనే పడితే పందికొక్కలా తినుకుంటా నువ్వు ఇంట్లో ఉంటే నీకెవడరా గౌరవం ఇచ్చేదని చెప్పేసి అని అంటున్నా. అట్లానే సోమన్న ఎన్నో వ్యవసాయం చేసుకుంటా ఆయనున్న సాయశక్తులుగా కష్టపడి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి అని సొంత డబ్బులు పెట్టుకొని పంచాయతీలున్నా ఏమున్నా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా పెట్రోల్ కొట్టించుకొని ఆయన వెళ్ళిపోతా ఉంటాడు. ఇలాంటి అర్థం కావు చవటలకి, అవలేగాళ్ళకి అర్థం కావు. నేను ఇట్లానే మాట్లాడతా. సేనాపతి గారు నాకు బెస్ట్ సోషల్ యాక్ట్ అవార్డు వచ్చినప్పుడు, రమేష్ గారికి మాకు అవార్డు వచ్చినప్పుడు మాకు హైదరాబాద్ లో పరిచయం సేనాపతి గారు. ఆ రోజు మేము అక్కడ మాట్లాడినాం. ఆ రోజు మాట్లాడిన ఒక 5 సంవత్సరాల కింద మాట్లాడిన మాట ఎంత కమిట్మెంట్ గా ఆయనకి మాకు అనుబంధంగా ఉంటే ఇక్కడ దాకా వచ్చింది. ఇదే సేనాపతి గారు తిరుమలాయపాలెంలో అంబేద్కర్ సెంటర్ కాడ ఒక మీటింగ్ పెడితే ఆయన వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు పక్కన పిండిపోలు కమ్యూనిస్ట్ గడ్డ సిపిఎం ముద్దు బిడ్డ ఆనందరావు గారు ఉంటారు అక్కడ. ఆనందరావు గారు ఇంటికి మేము పోయినాం. ఇక్కడ అసలుకి తెలంగాణ అమరవీరులు ఎప్పుడు చనిపోయారు, తెలంగాణ అమరవీరులు ఎట్టొచ్చింది, అఖండ తెలంగాణ అసలు తెలుసా? నవ తెలంగాణ తెలుసు మనకి, తెలంగాణ తెలుసు, అఖండ తెలంగాణ తెలుసా? అఖండ తెలంగాణ అంటే ఏంది అర్థం కాలే నాకు. సార్ చెప్పిండు, ఏం సార్ అఖండ తెలంగాణ అంటే? అఖండ తెలంగాణ అంటే పిండిపోలు అన్నాడు. ఎందుకు పిండిపోలు? ఏడుగురికి ఒకటే సమాధి.
తెలంగాణలో చనిపోయిన వాళ్ళకి ఏడుగురికి ఒకటే సమాధి. ఆ సమాధి కోసం పోతే సిపిఎం నాయకుడు ఆనందరావు గారి దగ్గర పోతే నైట్ 10 అయితంటే డోరు కొట్టి ఆ దగ్గర పోయినప్పుడు సేనాపతి గారు మేము పోయినప్పుడు మేము ఇట్లా సినిమా తీస్తున్నాం, దొడ్డి కొమరయ్య సినిమా తీస్తున్నాం, మాకు ఈ పిండిపోలో జరిగిన ఉద్యమం ఏంది, తెలంగాణ కోసం కష్టపడ్డ కుటుంబాలు అయ్యి మాకు అవి కావాలని చెప్పేసినప్పుడు ఆ సిపిఎం బిడ్డ మమ్మల్ని దగ్గర పిలిచి మంచిలు ఇచ్చి ఈ కథ రాసినప్పుడు అక్కడ కూడా కథ రాసుకుంటూ వచ్చినాం. అట్లనే సుబ్లేడ్బో అక్కడ ముస్లిం సంబంధించిన అన్నుంటాడు రైటరు, అక్కడ కూడా మేము పోయినాం. అంటే నువ్వు పోరాటం చేయకోకుండా, నీ ఆలోచన మారుకోకుండా, నీ స్థితిగతులు మారుకోకుండా బిడ్డ నువ్వు ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. ముందు నువ్వు బయలుదేరు, నువ్వు బయలుదేరమని చెప్తున్నా నిన్ను. నీకే ఏ సెంటిమెంట్ వేసుకున్నా, నువ్వు ఏ నిర్ణయించుకుంటున్నావో, నువ్వు ఏ బాట వేసుకుంటున్నావో కొత్త బాట వేసుకో. ఎవడేసిన బాటలో నువ్వెందుకు నడవాలి? నువ్వే ఎవడేసిన బాటలు నువ్వెందుకు నడవాలి? మన బాట మనం వేసుకున్నాయి, మన బాట మనం వేసుకున్నాయి. మీకు ఒకటి చెప్పనా, ఈ రోజు కూడా కొమ్ము సినిమా ఒక్కరికే తెలుసు. నేను గత పోయిన నెలలో నేపాల్ దేశం పోయి వచ్చిన, నేను నేపాల్ దేశం పోయి వచ్చిన. నాకు అనిపిస్తుంది రమేష్ గారిని చూసినా గానీ, నాకు అనిపిస్తుంది మొన్న విషయాన్ని చూసినా కానీ, అంటే కుటుంబం పెద్ద కాబట్టి సన్మానం చేశారు, ఆ కుటుంబం పెద్ద కాబట్టి సన్మానం చేశారు. అంటే మేము మా మూడు కుటుంబాలే కాబట్టి, అంటే నేను నేపాల్ దేశం పోయి ఒక పార్టీ కోసం పోయి నేను అక్కడ పోయి ఉద్యమం చేసి వచ్చినా కానీ నేను మాయ తప్ప ఎవరూ చెప్పుకోలే. మళ్ళీ వచ్చే నెల 22వ తారీఖు నేను దుబాయ్ పోతున్నా. ఎందుకు పోతున్నా? నా దగ్గర డబ్బులుండి లేవు, మా కూలీ వేద్ది, నా దగ్గర డబ్బులుండి కాదు. మేము పడే కష్టాన్ని, మేము మాట్లాడే మాటని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలు, లంబాడి కోయ లంబాడి బిడ్డల మీద జరుగుతున్న ఆడబిడ్డలు అన్యాల మీద జరుగుతున్న వాటి మీద మేము మాట్లాడుతున్నాం కాబట్టి డబ్బులు ఇచ్చి మా దగ్గర కూడా మైకు పట్టుకొని మాట్లాడు, మేము తెలుగు వాళ్ళం దేశాలు ఉన్నామని చెప్పేసి అంటే అక్కడ పోయి ఇదే మైకు పట్టుకొని మాట్లాడుతున్నాం. దీనంత కారణం ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు ఇచ్చిన రాజ్యాంగం హక్కు, స్వేచ్ఛ సమానత్వం బ్రతకమని చెప్తుంది భారత రాజ్యాంగం. కానీ కొంతమంది కావాలని ఇలాంటివి చేస్తున్నారు. ఇంకా ప్రవీణ్ అన్న గాని మన అబ్దుల్ రెహమాన్ అన్న, మీకు అన్న గురించి చెప్తా, మీరు ఒక్క 2 నిమిషాలు ఉండండి. రెహమాన్ అన్న ఎంత కష్టపడ్డారంటే ముస్లిమ్స్ మైనార్టీ గాని, సామాజిక ఉద్యమాలు గాని, బెస్ట్ సోషల్ యాక్ట్ అవార్డులు గాని ఎంతో ఉద్యమాలు రెహమాన్ అన్న చేస్తాడు. ఎందుకు చేస్తాడు తెలుసా? ఎవరన్నా మసీదులలో వాళ్ళ కులాలలో చనిపోతే ఆ పాడ పట్టుకొని, దాన్ని ఏమంటారు అన్న, దాన్ని అంతిమ సమస్య అది పట్టుకొని తీసుకొని వెళ్తా ఉంటారు. అలాంటి వెహికల్ అన్న తోలుకుంటా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా ఫ్రీ సేవ చేస్తారు.
ఫ్రీ సేవ చేస్తారు. అరే భాయ్, నీకు ఇక్కడ నుంచి ఖమ్మం పోవాలంటే కిరాయి అడుగుతారు, అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే కిరాయి అడుగుతారు. కానీ ఎన్ని వందల శవాలని అన్న మోసపోయిండు తెలుసా? ఆయన భుజాల మీద నుంచి మోసపోయిండు, ఫ్రీగా, డబ్బులు తీసుకోకోకుండా. అంటే సేవా గుణం నీలో ఉండాలి అనేది ఇప్పటిదాకా ఆ సేవా గుణం ఉంది కాబట్టి రమేష్ గారిని సన్మానం కోసం వచ్చి మీ వీళ్ళందరి ఆశీస్సులు, ఇంకా భిక్షన్ సార్ గాని, మన చౌదరీస్ సార్ గాని, ఇంకా మన వెంకటేష్ కూడా, వెంకటేష్ వాళ్ళు కూడా ఎంతో కష్టం, సిపిఎం పార్టీని నమ్ముకొని ఎన్నో కష్టాలు పడి ఈ స్థాయిలో నిలబడ్డం. మన వార్డు నెంబర్ కూడా ఈ జాతిలో పుట్టిన బిడ్డ ఇంతవరకు వార్డు నెంబర్ కాదా, ఇంకా ఏది కూడా కాలేదు. ఈ జాతిలో పుట్టిన బిడ్డ మొట్టమొదటిగా మనూరు నుంచి ఈ జాతి బిడ్డ వార్డు మెంబర్ గా గెలిచినందుకు కూడా ఆయన కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అక్క, అక్క మీ పేరు? అక్క, అక్క సారీ, మీ పేరు మర్చిపోయినా. ఈ అక్క ఉందా? ఒకసారి నిలబడండి. ఈ అక్క గురించి చెప్తా. ఈ అక్క చూడండి ఎలా ఉందో. ఈ అక్క ఎవరు తెలుసా? మీ అందరికి ఉద్యోగాలు ఇస్తుంది. సామ్రాజ్యం ఇక్కడ ఉన్న వాళ్ళందరికి ఉద్యోగాలు ఇస్తుంది అక్క. ఏ ఉద్యోగాలు ఇస్తుంది తెలుసా? మీరు హాస్పిటల్లో ఉన్నా, మీరు ఇంకా ఎక్కడ ఎలాంటి ఉద్యోగాలు చేయాలనుకున్న అక్క నెంబర్ తీసుకోండి. మహిళలు ఎవరున్నా, పురుషులు ఎవరున్నా అక్క ఉద్యోగాలు ఇస్తుంది. అక్క ఆడ కూర్చుంది అనుకుంటున్నారు కదా, ఆ గుండెకి గుండె తెలుసు ఆ అక్క ఎంత సేవ చేసింది. ఆ అక్క, ఈ అక్క, మన అక్క, జయక్క, నేను మీతో ఒక 2 సంవత్సరాలు నేను ఏరే జర్నీ చేయబట్టి మిమ్మల్ని మర్చిపోయిన అక్క పేర్లు. ఈ అక్క ఎన్నో ఉద్యమాలు, జెడ్పీ సెంటర్లలో అంబేద్కర్ ఉద్యమాలు, ఎన్నో ఉద్యమాలు, ఆ ఉద్యమాలు చేయబట్టే ఈ రోజు అక్క ఈ బిడ్డను ఆశీర్వదించడానికి వచ్చింది. లేడీ టైగర్ అంటారు అక్కని. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క చరిత్ర ఉంది, ఒక్కొక్కళ్ళకి ఒక చరిత్ర ఉంది. కాబట్టి మీరు ఇంకా ఇలాంటి అవకాశాలు ఇంకా ఎన్నో రావాలని, దొడ్డి కొమరయ్య సినిమాని సక్సెస్ చేయాలని ప్రజలందరికీ తరపున మన కొమ్ము సీను గారిని పర్మిషన్ అడిగి నాకు ఎంతగానో అవకాశం ఇచ్చినందుకు, నా ఓపికతో నా మాటలు నాలుగు మాటలు విన్నందుకు మీకు ప్రత్యేకమైన పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.